Hi అండి అందరికీ, welcome back to my YouTube channel Mahikrish Recipes. ఈరోజైతే నేను వట్టి చేపల పులుసు ఎలా చేయాలో చూపిస్తాను, వచ్చేయండి. నార్మల్గా అయితే అందరూ వట్టి చేప ప్లస్ వంకాయతో కర్రీ చేస్తూ ఉంటారు. కానీ మనం ఈరోజు డిఫరెంట్గా వట్టి చేప ప్లస్ చిక్కుడుకాయతో కర్రీ చేద్దాం. సో దీనికోసం అయితే నేను 50 గ్రాముల వట్టి చేపలు తీసుకున్నానండి. తీసుకొని బాగా సాల్ట్తో 3 to 4 times wash చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అదేవిధంగా ఒక 300 గ్రామ్స్ చిక్కుడుకాయలను తీసుకొని అవి కూడా బాగా వాష్ చేసుకొని పీసెస్గా కట్ చేసుకొని ఇలా పక్కన పెట్టుకోవాలి. ఈ కర్రీ కోసం అయితే ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ మీకు కొంచెం ఎక్కువగానే కనపడుతూ ఉండొచ్చు, ఎందుకంటే నేను ముందే నానబెట్టుకున్నాను. అదేవిధంగా ముందుగా మనం పీసెస్ చేసుకున్న చిక్కుడుకాయలను తీసుకొని 1 స్పూన్ సాల్ట్ వేసుకొని బాగా బాయిల్ చేసుకోవాలి. దీని తర్వాత మనం తిరగబాత కోసం ఆనియన్స్, టమోటాస్ తీసుకోవాలండి. నేనైతే 2 ఆనియన్స్, 2 టమోటాస్ తీసుకున్నాను. స్మాల్ ఆనియన్ అయితే నేను కొంచెం స్లైసెస్గా కట్ చేసుకుంటున్నాను, ఇది తిరగబాత కోసం. అదే పెద్ద ఆనియన్ అయితే కొంచెం ముక్కలుగా కట్ చేసుకున్నాను కర్రీ కోసం. అదేవిధంగా టమోటాస్ని కూడా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మనం ముందుగా గ్యాస్ మీద పెట్టుకున్నాం కదండి, ఆ చిక్కుడుకాయలు ఉడికాయో లేదో చూద్దాం రండి. ఇలా చేత్తో అలా అంటే మెత్తగా ఉడికిపోతాయండి, అంతే, ఇంకా దించేసుకోవచ్చు. దాని తర్వాత మనం ప్యాన్ పెట్టుకొని 3 టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేసుకొని బాగా హీట్ అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకొని మనం ముందుగా స్లైసెస్గా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ కూడా వేసుకోవాలి. తర్వాత ఒక రెమ్మ కరివేపాకు, ఒక ఎండుమిర్చి వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. దాని తర్వాత ఆనియన్స్ ఇలా రెడ్డిష్ కలర్లో వచ్చిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదండి ఆనియన్స్, టమోటాస్, అవి వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని ఇది కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. దాని తర్వాత 1 టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకొని తర్వాత దీని మీద మూత పెట్టుకొని కొంచెం సేపు ఉడికించుకోవాలండి. మనకి టమోటా మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఒక 5 మినిట్స్ అయితే చాలు, బాగా మెత్తగా ఉడికిపోతుంది. చూడండి, ఇలా మళ్ళీ మూత తీసిన తర్వాత టమోటాలు బాగా మెత్తగా ఉడికిపోయాయి కదా. దీని తర్వాత మనం ఒక 2 టేబుల్ స్పూన్స్ కారం వేసుకోవాలండి. నేను 2 టేబుల్ స్పూన్స్ వేసుకున్నాను, మీకు తగినంత మీరు వేసుకోండి. నాకైతే 2 టేబుల్ స్పూన్స్ సరిపోయింది. వేసుకున్న కారాన్ని 2 to 3 minutes బాగా కలుపుకొని మనం ముందుగా బాయిల్ చేసుకున్నాం కదండి ఆ చిక్కుడుకాయలను కూడా వేసుకొని, అదేవిధంగా ముందుగా తీసుకున్న వట్టి చేపలను కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అలా మిక్స్ చేసుకున్న తర్వాత ముందుగా చూపించాను కదండి చింతపండు, ఆ చింతపండు రసం కూడా తీసుకొని దీంట్లో వేసుకొని అది కూడా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక 15 to 20 minutes అలాగే ఉడికించుకోవాలండి. నాకైతే ఒక 20 మినిట్స్ పట్టింది. దాని తర్వాత కూర చూడండి ఇలా మెత్తగా ఒదిగిపోయి ఉంటుంది. ఇలా ఒదిగిపోతే అంతేనండి, మన కర్రీ అయిపోయినట్టే. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నేను ట్రై చేశాను, చాలా బాగా వచ్చిందండి. ట్రై చేసి కమెంట్లో పెట్టండి ఎలా వచ్చిందో. Please like, share and subscribe to my YouTube channel Mahikrish Recipes.